పతంజలిం ప్రాంజలిరానతోస్మి. మా గురుదేవులు శ్రీ తత్వానంద స్వామి వారి శ్రీ చరణాలకు ప్రణామాలు ఆచరిస్తూ మంగళగిరి ప్రధాన కేంద్రంలో ఉన్న యోగా మిత్రులందరికీ శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ప్రపంచమంతటా జరుగుతూ ఉన్నాయి. ప్రపంచానికి యోగం ద్వారా భారతదేశం అందించినటువంటి గొప్ప కానుక ఇది, ఆరోగ్య కానుక. మంచి ఆధ్యాత్మిక చింతనకు కూడా యోగం అనేది ఒక పునాదిగా నిలబడగలుగుతుంది. మనం అంతర్జాతీయంగా యోగానికి గుర్తింపు రాకపూర్వమే పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే మన పట్టణంలో యోగా కేంద్రాన్ని ఆగస్టు పదవ తేదీన ప్రారంభం చేశాం. ఆనాటి నుండి ఈనాటి వరకు ఇంకొక నెల రోజులు గడిస్తే ముప్పై సంవత్సరాలు పూర్తవుతాయి. చాలా ఆనందదాయకం. ఈ ముప్పై ఏళ్ల కాలంలో మనం మన పట్టణానికి మనకే యోగాన్ని పరిమితం చేయకుండా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ మాతాజీలు, గురూజీలు, కార్యకర్తలు అందరూ కలిసి ఒక రకంగా చెప్పాలి అంటే విశ్వవ్యాపితం చేశాం యోగాన్ని. ఇప్పుడు కూడా అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో వేమన యోగాలు రెండవ శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. చాలా ఆనందదాయకం. మరి నేను ఉద్యోగరీత్యా ఇక్కడి నుంచి ఆంధ్ర విశ్వవిద్యాలయం విశాఖపట్నానికి వెళ్ళాను. వెళ్ళినప్పటికీ మంగళగిరి పట్టణంలో యోగ సేవలకి ఏ లోటు రానివ్వకుండా మన శ్రీ యథాశక్తి యోగి గురూజీ గారు నాకు ఒక రకంగా తమ్ముళ్లాగా అనిపిస్తారు. ఆయన కూడా దీక్షావస్త్రాలు ధరించి భావంలోనే కాదు రూపంలో కూడా భేదం లేదు అని రుజువు చేస్తూ ఆయన అందిస్తున్నటువంటి సేవలు చాలా గొప్పవి. ఈ రకంగా మన పట్టణంలో యోగం అఖండంగా సాగడంలో భవానీ యోగి మాతాజీ గారు, జానకి యోగి మాతాజీ గారు, కీర్తి యోగి మాతాజీ గారు, ఇంకా కొంతమంది గురువులు చేసినటువంటి సేవలు చాలా అమూల్యమైనవి. ఆనాటి నుండి ఈనాటి వరకు సేవలు అందిస్తూ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పరమేశ్వర అనుగ్రహం ఉండాలని, మీ అందరికీ యోగ ద్వారా సంపూర్ణ ఆయురారోగ్యాలు లభించాలని, ఇంటిల్లిపాది సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అని మనఃపూర్వకంగా కోరుకుంటూ, ఇంకా కార్యక్రమాలు విస్తృతంగా ఈరోజు ఉండడం వల్ల మీరు నేను సెలవు తీసుకుంటాను.